అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ ఛానల్లో మనం అనేక అంశాల గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు ఇంకొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు కొన్ని ఆకుల గురించి. కొన్ని ఆకులు ఒక చాట చేరి ఇలా మాట్లాడుకుంటున్నాయి. అందులో ముందుగా మామిడి ఆకు ఇలా అంటుంది, నేను ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరి, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అంది గర్వంగా. అప్పుడు దేవుడు ఇలా చిన్నగా నవ్వాడు. నువ్వు గర్వపడుతున్నావు కదా, అందుకే నిన్నేం చేస్తానో చూడు అంటూ గుమ్మానికి తలకిందులుగా వేలాడేట్టు శిక్ష విధించాడు. అప్పుడు కరేపాకు ఇలా అంది, వంటలో నేను లేనిదే రుచి లేదు అంది గర్వంగా. అప్పుడు దేవుడు చిన్నగా నవ్వుతూ ఇలా అన్నాడు, నువ్వు తినేటప్పుడు కరిప కరేపాకును ఏరిపారవేసే ఆలోచన నేను మనిషి కలిగించాను అన్నాడు దేవుడు. అప్పుడు అరిటాకు పెద్దగా, నేను పెద్దగా ఉంటాను కదా, అందుకే ఈ మనుషులు నన్ను భోజనం చేయటానికి నన్ను వాడతారు, కాబట్టి నేనే మీకంటే గొప్ప అని అరిటాకు. అప్పుడు చిద్విలాసంగా ఇలా అన్నాడు, అరిటాకు తిన్న తర్వాత దాని బ్రతుకు చెత్త కుప్పే అన్నాడు దేవుడు. ఇంతలో నేనున్నాననుకుంటూ తమలపాకు ఇలా అంది, నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది, నాకు సాటి ఎవరూ లేరు అని చెప్పేసి అన్నది తల ఎగరేసుకుంటూ. అప్పుడు దేవుడు దాన్ని పొగర అనర్చాలనుకొని ఇలా అన్నాడు, ఓకే, తమలపాకు నమలి రసం మింగి తర్వాత అందరూ నిన్ను బయటకు ఊసేస్తారు అని చెప్పేసి అన్నాడు. కానీ ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉన్న తులసాకుని దేవుడు అడిగాడు, నన్ను నువ్వేంటి ఏం మాట్లాడవు అని చెప్పని అని అడిగాడు. నన్ను కూడా దేవుని పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాల వరకు ఏం జరుగుతుందో అంతా దేవుడిదే నిర్ణయము అంది వినయంగా. అప్పుడు దేవుడు సంతోషించాడు. తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసీదళ తులసీదళంలా భక్తులు సేవించే తీర్థంలా ఉండేటట్లు పవిత్ర జీవితం ఇచ్చాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మిత్రులారా, ఎప్పుడైనా సరే నేనే నా వల్లే అదంతా జరుగుతుందన్న అహంకారం వద్దనటానికి దేవుడు ఇలా ఆకుల రూపంలో మనకి పాఠాలు చెప్తున్నారు. ఎప్పుడైతే వినయంగా వినమ్రంగా ఉన్నారో వాళ్ళు ఉన్నత స్థానాన్ని చేరతారని మనం ఈ కథ వల్ల తెలుసుకోవచ్చు. ఓకేనండి, మీకు ఈ విషయం నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you మిత్రులారా.